Vijayawada Eluru road మాచవరం ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గర పల్స్ మెడికల్ సర్వీసెస్ ను వెల్లంపల్లి శ్రీనివాస్, దేవినేని అవినాష్ నూతనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా వెల్లంపల్లి శ్రీనివాసరావు, దేవినేని అవినాష్, నిర్వాహకులు నరాలశెట్టి కార్తిక్, పింగిలి విక్రమ్, వంశీ కుందన్లు మాట్లాడుతూ ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేందుకు హాస్పిటల్స్ కు సంబంధించిన పరికరాలన్నీ అందుబాటులో ఉండే విధంగా సేవా దృక్పథంతో పల్స్ మెడికల్ సర్వీసెస్ ను ప్రారంభించడం సంతోషంగా ఉందని మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాసరావు అన్నారు. మా మొదటి బ్రాంచ్ హైదరాబాద్ లో, రెండవ బ్రాంచ్ విజయవాడలో ప్రారంభించామని, హాస్పిటల్స్ కు సంబంధించిన అన్ని ఎక్విప్మెంట్స్ మేము సప్లై చేస్తామని, మిషనరీ సర్వీస్ కూడా ఏర్పాటు చేస్తామన్నారు. ఈ కార్యక్రమం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓకే, హాయ్ అండి, నమస్కారం. నా పేరు నరాల శెట్టి కార్తిక్. ఇక్కడ విజయవాడలో మాచవరం ఆంజనేయ స్వామి గుడి దగ్గర పన్నెండో తారీఖు అనగా ఇవాళ సోమవారం రోజున పల్స్ మెడికల్ సర్వీసెస్ నూతనంగా ప్రారంభించారండి. దీని హెడ్ ఆఫీస్ వచ్చేసి హైదరాబాద్లో ఉంది. ఇవాళ ఫస్ట్ బ్రాంచ్ విజయవాడలో స్థాపించడం జరిగింది. ఇక్కడే ఎందుకు పెట్టాము అనే కారణానికి వస్తే, ఏపీలోనే డాక్టర్స్కి టచ్ అండ్ ఫీల్ అనే ప్రోడక్ట్ ప్రోడక్ట్ని టచ్ చేసి ఈ ఈ ప్రోడక్ట్ మాకు కావాలి అనేది ఎక్కడా లేదు షోరూమ్. సో దాని అనుగుణంగా ఇప్పుడు మనం ఒక షోరూమ్కి వెళ్ళి ఏసీ కానివ్వండి, రిఫ్రిజిరేటర్ కానీ ఎలాగైతే టచ్ చేసి చూస్తాం, అలాగే డాక్టర్స్ మన షోరూమ్కి వచ్చి వాళ్ళకి కావాల్సిన మిషనరీ ఏదైతే కావాలో మన దగ్గర సిటీ కానివ్వండి, అంటే కొన్ని కొన్ని పెద్ద పెద్ద మిషన్లు మనం పెట్టలేము. నార్మల్గా ఇక్కడ ఏదైతే ఎక్విప్మెంట్ నిరంతరం వాళ్ళు వాడుకునేది ఆ ఒక వెంటిలేటర్ కానివ్వండి, బైపాప్ మిషన్లు కానివ్వండి, మానిటర్లు కానివ్వండి, లేకపోతే వెంటిలేటర్ ఇంకా ఇట్లాంటివి చాలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఇక్కడ అమర్చడం జరుగుతుంది. వాళ్ళు వచ్చి ఈ సెటప్ని మాకు అదే హాస్పిటల్లో కావాలని చెప్తారు. So why Pulse Medical Services అని మమ్మల్ని ఎవరైనా క్వశ్చన్ చేస్తే, మేము సర్వీస్లో the best. మా దగ్గర బయోమెడికల్ ఇంజనీర్లు దాదాపు ఇరవై మంది పైగా ఉన్నారు. వాళ్ళు దాదాపు ఒక పన్నెండు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ గల వాళ్ళు. సో ఎటువంటి సర్వీస్ అయినా సరే ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు అర్ధరాత్రి ఫోన్ చేసి ఏదైనా ప్రాబ్లం ఉందన్న డాక్టర్లు వాళ్ళకి కష్టంగా.
మాది వచ్చేసి పల్స్ మెడికల్ సర్వీసెస్ అనే కంపెనీ. సో విజయవాడలో వచ్చేసి మేము సెకండ్ బ్రాంచ్ స్టార్ట్ చేసాము. ఫస్ట్ బ్రాంచ్ వచ్చేసి మాది హైదరాబాద్లో ఉంది. మావేంటంటే మొత్తం హాస్పిటల్కి సంబంధించిన కంప్లీట్ ఎక్విప్మెంట్స్ అనేవి మేము సేల్ చేస్తాము, కంప్లీట్ మిషనరీ అండ్ మిషనరీతో పాటు మనకి సర్వీస్ కూడా ఉంటుందన్నమాట. ఫ్రమ్ పాస్ట్ ఫైవ్ ఇయర్స్ హైదరాబాద్లో మేము బ్రాంచ్ రన్ చేస్తున్నాము. So we want to extend it కాబట్టి విజయవాడలో స్టార్ట్ చేసాము. అండ్ నా నెగిటివ్ ప్లేస్ కూడా వచ్చేసి గుంటూరు అనమాట. సో అందుకని ఇక్కడ స్టార్ట్ చేసాము విత్ మా బ్రదర్ హెల్ప్ తోటి.
మేడం, ఏమేమి టెస్టులు ఏమేమి జరుగుతుంది మన దగ్గర?
ఏంటంటే అండి, ఎక్విప్మెంట్స్ ఉంటాయి. ఆ ఎక్విప్మెంట్స్ ఏంటంటే ఇప్పటి వరకు మనకి జస్ట్ తెలంగాణలో అయితే ఇలాంటి కైండ్ ఆఫ్ షోరూమ్స్ చాలా ఉన్నాయి. మీరు ఫ్రిడ్జ్, ఏసీ ఇవన్నీ షోరూమ్కి వెళ్ళి ఎలా చూసి తీసుకుంటారో సేమ్ అలానే అనమాట. ఇప్పుడు ఇక్కడ విజయవాడలో ఇప్పటి వరకు ఎవరు స్టార్ట్ చేయలేదు. So we thought to start it. And doctors కూడా మన దగ్గరకు వచ్చి విజిట్ అయ్యి దాని ఎక్విప్మెంట్ని చూసి, లైక్ ఆ డెమోస్ అన్నీ చూసి, ఇప్పుడు మేము హాస్పిటల్కి వెళ్ళాలనుకోండి, ఓన్లీ ఒక మిషనే తీసుకొని డెమోకి వెళ్ళగలం. అదే డాక్టర్స్ ఇక్కడికి విజిట్ అయ్యారనుకోండి, వాళ్ళ హాస్పిటల్కి కావాల్సిన కంప్లీట్ ఎక్విప్మెంట్ అనేవి వాళ్ళు చూసి, లైక్ ఆ డెమోస్ తీసుకొని వాళ్ళు కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు నార్మల్గా ఇలాంటి షోరూమ్స్కి వెళ్ళాలంటే అందరు ఇక్కడ నుంచి లైక్.